ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, రండి నమస్కారము చేసి సాగిలపడదము, మనలను సృజించిన యెహోవా సన్నిధిని మోకరించుదము. నేడు మీరాయన మాటను అంగీకరించిన ఎడల ఎంత మేలు. 95వ సంకీర్తన 7వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే, ఆయన మరి 1000 మూరలు కొలిచి నీళ్ల గుండా నన్ను నడిపింపగా నీళ్లు మోకాళ్ల లోతుండెను అన్న వచనము ప్రకారము ఈ రాత్రి ఈ వాక్యము వించిన మీ ప్రార్థన జీవితమునందు చీలమండలోతు అనుభవముతో మీరు నిలిచిపోకూడదు. తర్వాతి అనుభవమయ్యున్న మోకాళ్లలోతు అనుభవములోనికి వచ్చి తీరాలి. మోకాళ్ళ అనుభవం అంటే ఏమిటి అని ఆలోచన చేస్తే అదే లోతైన ప్రార్థన జీవితం యొక్క గుర్తయ్యున్నది. ప్రియులారా, చీలమండలోతు అనుభవమునందు పొందుకున్న రక్షణ యొక్క సంతోషమునందును పరిశుద్ధాత్మని నిలుపుదలనందును ఆనందించిన తన బిడ్డలను ప్రభు మిక్కిలి ప్రేమతో మోకాళ్లలోతు అనుభవంలోనికి నడిపించు వచ్చుచున్నాడు. వ్యర్థముగా సంతోషించి ఉల్లసించినట్లయితే అది సరిపోదు. గోజాడి ప్రార్థించవలసిన అనుభవంలోనికి ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు ఖచ్చితముగా వచ్చి తీరవలెను. ప్రభు మోకాళ్ల యందు నిలిచి ప్రార్థించే ప్రార్థనా వీరులను చూచుటకు తపించుచున్నాడు. నా బిడ్డలు నాతో కూడా మోకాళ్ళుని ప్రార్థించరా అనే ఆసక్తితో కాంక్షించున్నాడు. ప్రియులారా, మన ప్రభువైన యేసు క్రీస్తు మోకాళ్ళ యోధుడే. మరింత వ్యాకులతతోనూ మిగుల ఆతురతతోనూ ప్రార్థించెను. ఆయన చెమట గొప్ప రక్త బిందువు వలె నేలపై పడుచుండెను అని బైబిల్ గ్రంథము చెప్పుచున్నది. అట్టి మంచి ప్రభు ఈ రాత్రి మనలను చూసి ఒక గంట సేపైనను మీరు నాతో కూడా మేలుకొని ఉండి ప్రార్థించలేరా? ఒక గంట సేపైనను మోకాళ్ళ యందుండి నిలబడలేరా అని అంగలార్పుతో అడుగుచున్నాడు. చీలమండ లోతులో నిలబడి ఉన్న మీరు మోకాళ్లపై నిలబడి గోజాడి ప్రార్థించే పరిచర్యకు వచ్చి తీరవలెను. ప్రియులారా, మీరు దేవుని ముందు మోకరిల్లినప్పుడు ఆయన మీకోసము నిలబడతాడు. ఆయన మీకోసము నిలవబడినప్పుడు ఎవరు మీకు వ్యతిరేకముగా నిలవబడలేరు అని సహోదరులు భక్త సింగ్ గారు చెప్పినట్లుగా మనము చదవగలము. ప్రియులారా, గంటల తరబడి మోకాళ్లపై భక్త సింగ్ గారు ప్రార్థించేవారంట. నిద్రలేక రాత్రులు మోకాళ్ల మీద ప్రార్థించిన సంఘటనలను ఎన్నో ఉన్నాయని ఆయన చెబుతూ వచ్చారు. ఆయన గురించి తెలిసిన సన్నిహితులు భక్త సింగ్ అంటేనే మోకాళ్ల ప్రార్థన అని చెప్తారు. ఆయన గురించి తెలిసిన అనేక మంది దైవజనులు సహోదరులు భక్త సింగ్ అయ్యగారైతే ఇలా అంటారు, మన ప్రతి అక్కరను తీర్చేది మోకాళ్ల జీవితమేనే అంటారు. ప్రియులారా, జాన్ హైడ్ అనే దైవజనుడు గంటల తరబడి మోకాళ్లపై పడి ప్రార్థించేవాడంట. ఆయనను ఒంటె మోకాళ్ల ప్రార్థనా వీరుడు అని పిలిచేవారు. లోకములో పడకుండా ఉండాలంటే ఒకే ఒక మార్గముంది, అది మోకాళ్ళుని ప్రార్థించటమని అంటారు. భారతదేశంలో సువార్త పంట పండించినది గ్రేట్ విలియం కేరీ గారు. ఇలా చెప్పుకుంటూ పోతే చాలామంది మిషనరీలు, దైవజనులు మోకాళ్ల ప్రార్థన విశిష్టత గురించి అనుభవ పూర్వకముగా తెలియజేస్తూ ఉన్నారు. అయితే ప్రార్థన చేయడానికి అనేక రకాలైన భంగిమలు ఉన్నాయి. ప్రార్థనలో నమస్కారము చేయటము, సాష్టాంగపడటము, మోకరిల్లటము, నిలబడటము, కూర్చోవటము, నడవడము, ఇలా చాలా రకాల భంగిమలు ఆమోదయోగ్యమైనప్పటికీ మోకాళ్ళు వేసి ప్రార్థన చేయడము ఒక మనోహరమైన మార్గమని గుర్తించబడింది. ప్రియులారా, ప్రార్థన మోకరిల్లి చేయడం వలన ప్రాణాత్మ దేహాలు ఒకే అనుసంధానములోనికి వస్తాయి. మోకరిల్లి ప్రార్థన చేసే భంగిమ ఒక ప్రత్యేకమైన ఉద్దేశాన్ని అమలు చేయగలదు, ఒప్పుకొను సులభతరము చేస్తుంది. అంతేకాకుండా వినయాన్ని ప్రోత్సహించగలదు. సాంప్రదాయంగా మోకరిల్లడం అనేది మరింత పశ్చాత్తాపముతో కూడిన భంగిమ. మీరు ఆయన ముందు మోకరిల్లి ప్రార్థిస్తున్నారు అనంటే మీరు మీ పాపాలు ఒప్పుకుంటున్నారని అర్థం. క్షమాపణ కోసము ఆయనను అర్థిస్తున్నారని అర్థం. మీరు ఆయనతో రాజీ పడాలని కోరుకుంటున్నారని అర్థం. అదే సమయంలో దేవుని ఎదుట మోకరిల్లడము అంటే వినయము మరియు గౌరవానికి సూచనగా ఉంది. ఒక వ్యక్తి అంతర్లీనముగా నమ్ముచున్న దానిని బాహ్యంగా చూపించడానికి ఇదొక ప్రత్యేకమైన మార్గం. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగము మోకాలును దేనికి సూచనగా చూపిస్తుంది అంటే హెబ్రీలు మోకాళ్ళని బలానికి చిహ్నంగా భావిస్తారు. మోకాలును వంచడమంటే సజీవుడైన దేవుని ముందు మన బలాన్ని వంచడమే. మనము అన్నీ ఆయన నుండి పొందుతాము అనే వాస్తవాన్ని అంగీకరించడము పాత నిబంధన యొక్క ముఖ్యమైన భాగాలలో ఈ గుర్తు ఆరాధన యొక్క వ్యక్తీకరణగా కనిపిస్తుంది. మోకరిల్లడము ఆరోగ్యపరముగా మంచిదేనా అనంటే అవును. మీరు ప్రతిరోజు మోకాళ్ళుండి ప్రార్థన చేసే ఈ పద్ధతిని సాధన చేయడము వల్ల పాదము చీలమండలము, మోకాలు తుంటి కదలికలు వేగమైన పనితీరును, సౌకర్యాన్ని పొందుతాయి. పరిశుద్ధ లేఖన భాగంలోని కొన్ని అధ్యాయాల్లో మనము గమనిస్తే చాలామంది ప్రవక్తలు, రాజులు, సాధారణ మనుషులు కూడా ప్రభు ముందు మోకాళ్ళుని ప్రార్థించడము వలన వారి దశ దిశల నుండి మారడము మనము చూడవచ్చు. మోకరిల్లి ప్రార్థన చేస్తున్నారు అంటే అది ప్రభు ముందు మీరు సున్నితముగా మరియు నిరాడంబరముగా ఉన్నారని సూచిస్తుంది. మోకరిల్లడము అంటే ఆయన అధికారాన్ని అంగీకరించడం అని అర్థం. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగములో మనము చూస్తే, అందుచేతను పరలోకమందున్న వారిలో గాని, భూమి మీద ఉన్న వారిలో గాని, భూమి క్రింద ఉన్న వారిలో గాని ప్రతి వాని మోకాలును యేసు నామమున వంగునట్లును, ప్రతి వాని నాలుకయు తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసు క్రీస్తు ప్రభువని ఒప్పుకొనున్నట్లును దేవుడు ఆయనను అధికముగా హెచ్చించి ప్రతి నామమునకు పైనామమును ఆయన అనుగ్రహించెను అన్న వచనము ప్రకారము అవును ప్రియులారా, ప్రతి వాని మోకాలు యేసు నామమున వంగాలని ఈ లేఖన భాగము మనకు తెలియజేస్తుంది. అంటే ఆయన అధికారానికి మనం ఒప్పుకోవాలి. దీనికి సూచనగా ఆయన ముందు మనము మోకరిల్లాలి. కొందరైతే శరీరం యొక్క స్థానము కాదు గాని ఆత్మ యొక్క స్థితి భగవంతునికి అనుగుణముగా ఉంటే ఎవరైనా ఊహించదగిన భంగిమలో ప్రార్థన చేయవచ్చు అని అంటుంటారు. ఏది ఏమైనా మన విశ్వాసానికి కర్త, దానిని కొనసాగించేవాడు మరియు పూర్తి చేసిన మన ప్రభువైన యేసు క్రీస్తునే మనం అనుసరించాలి. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగములో గెత్సెమనే అనే తోటలో యేసయ్య మోకాళ్ళుని ప్రార్థించాడు. వారి యొద్ద నుండి రాతివేత దూరము వెళ్ళి మోకాళ్ళుని ఆయన ప్రార్థన చేసినట్లుగా లేఖన భాగములో మనము చూడవచ్చు. ఆయన మోకాళ్ళుని ప్రార్థన చేసిన అనుభవము ఈరోజు అది మనకి మాదిరికరము. ఆయన శిష్యులు కూడా ఈ విధముగా ప్రార్థన చేసినట్లుగా మనము చూడవచ్చు. ప్రియులారా, అపోస్తలుడైన పేతురు మోకాళ్ళుని ప్రార్థన చేసి తబితా అనొక శిష్యురాలు చనిపోగా తిరిగి బ్రతికించాడు. అపోస్తలుడైన పౌలు గారు కూడా మోకాళ్ళుని ప్రార్థించినట్లుగా పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించవచ్చు. ప్రియులారా, లేఖన భాగములో అనేక మంది భక్తులు మోకాళ్ళుండి ప్రార్థించినట్లుగా మనము చూడవచ్చు. ఉదాహరణకు దానియేలు గారు మోకరిల్లి ప్రార్థించినట్లుగా లేఖన భాగములో వ్రాయబడి ఉంది. ఎజ్రా ప్రజల పాపములను ఒప్పుకుంటూ మోకాళ్లపై ప్రార్థించినట్లుగా మనము గమనించగలము. రాజైన సొలొమోను కూడా యెరూషలేము మందిర ప్రతిష్ఠ చేస్తున్నప్పుడు మోకాళ్లపై ప్రార్థించినట్లుగా మనము గమనించగలము. ప్రియులారా, అందుకే కీర్తనకారుడు అంటాడు, మనల్ని సృష్టించిన యెహోవా సన్నిధిలో మోకరించుదము రండి అని అంటాడు. ఈ వాక్యమును బట్టి మన ప్రభు జీవితము నుండి, అది అపోస్తుల జీవితము నుండి మనము చూస్తే మోకాళ్లపై ప్రార్థించడము ప్రభుని సంతోషపెట్టే భంగిమని స్పష్టముగా మనకి రాత్రి తెలుస్తుంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, మోకాళ్ళు ఆరోగ్యముగా ఫిట్గా ఉన్నట్లయితే మనము మోకాళ్ళుని ప్రభువుకి ప్రార్థన చేయటము లేదా ఆరాధన చేయటము అలవాటు చేసుకోవడం మంచిది. మీరు పండుకుంటున్నప్పుడు లేదా నడుస్తున్నప్పుడు లేదా కుర్చీపై కూర్చున్నప్పుడు లేదా యోనా ప్రవక్త వలె చేప కడుపులో ఉన్నప్పుడు కూడా ప్రార్థన చేయకూడదు అనే పరిమితి ఏమీ లేదు. ప్రభు సహేతుకమైన వాడు. ఆయన మన హృదయాలను చూస్తాడు, మన పరిస్థితులను తెలుసుకుంటాడు. కాబట్టి అవి వైద్యపరముగా సరిపోతూ ఉంటే మీరు మీ మోకాళ్ళుని ప్రార్థన చేయడము మంచిది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన మీరు తప్పనిసరిగా మోకరించాలి. మనము చేయవలసినది కూడా అది అయి ఉంటుంది. కనుక మీరు ఎటువంటి స్థితిలో ఉన్నను సరే వెంటనే మోకరించండి, మరి ప్రభువునకు మొరపెట్టండి. ఏ సమయమందున్నను సరే ప్రభు మీ సమస్యలన్నిటికీ మరియు చింతలన్నిటికీ జవాబిస్తాడు. పగలైనను సరే రాత్రి అయినను సరే మనకు లభ్యముగా ఉంటాడు. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని గొప్పతనము అది అయి ఉన్నది. కాబట్టి మీరు ఆయనకు మొరపెట్టినప్పుడు ఆయన మీకు ఏమి చేస్తాడు అనంటే ప్రభు మీకు ఆధారముగా ఉంటాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన మీ హృదయములో మీరు కలత చెందుతున్నారా? రాత్రి వేళలో సమాధానముతో నిద్రపోలేకపోతున్నారా? దేవుని వాక్యమును హత్తుకొనండి, దేవుణ్ణి హత్తుకొనండి, ఆయనను గట్టిగా పట్టుకొనండి. ప్రభు మీ జీవితములో అద్భుతము చేసి మీకు సమాధానమును అనుగ్రహిస్తాడు. ఇప్పుడు ఆయన అనుగ్రహించే సమాధానమును ప్రార్థించి పొందుకుందామా? ఈ రాత్రి మీరు కూడా నెమ్మది లేకుండా ఉన్నట్లయితే నిశ్చయముగా మీ జీవితాలను మిమ్మల్ని ఆదుకునే ఆయన చేతులకు సమర్పించినట్లయితే నిశ్చయముగా నేటి వాగ్దానము ద్వారా మిమ్మను దీవించాలని ఆశ కలిగి ఉన్నాడు. కాబట్టి ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మీరు నాతో పాటు మోకరించి ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ ప్రశస్తమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, ఈ రాత్రి మీ పరిశుద్ధ లేఖన భాగము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడినందుకై మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, నీవెంతైనా గొప్ప దేవుడవు. దేవా, మమ్మల్ని ఆదరిస్తున్న మా దేవుడిగా ఉన్నందుకు మేము నీకు కృతజ్ఞతలను తెలియజేయుచున్నాం. అయ్యా, పడిపోవచ్చున్న మా జీవితాలను నువ్వు పట్టుకొని ఆదుకొనుము. ప్రభువా, మా శ్రమలన్నిటినీ నీ మీద వేయమని నీ వాగ్దానము చేసినట్లుగానే ఈ రాత్రి మీ పాద సన్నిధిలో మోకరించి మీ వైపు చూస్తూ మేము మా చింతలన్నిటినీ నీ మీద వేయిచున్నాం. ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మేము దేనిని గూర్చి చింతించకుండా లేదా దిగులు పడకుండా నీ నిష్ఫలమైన ప్రేమను విశ్వసించడానికి మాకు సహాయము దయచేయము. ప్రభువా, ఇప్పుడు కూడా నువ్వెల్లప్పుడూ మా జీవితంలో ప్రధాన ప్రాధాన్యతగా ఉండాలని మేము కోరుకొనుచున్నాం. దేవ, ఇటువంటి పరిస్థితుల్లోనూ మేము నిన్ను మొదట వెతకడానికి మమ్మల్ని నడిపించుము. ప్రభువా, దయచేసి మా ఆందోళనను ఎవరితోనైనా పంచుకునే ముందు వాటిని ప్రార్థనలో నీ వద్దకు తీసుకురావడానికి మరి మోకాళ్ళుని నీ సన్నిధిలో ప్రార్థించడానికి మాకు సహాయము చేయము. ఎందుకంటే తండ్రి, నీలో మాత్రమే మేము నిజమైన విశ్రాంతిని మరియు మా సమస్యలకు సరైన పరిష్కారాన్ని కనుగొనగలము. కాబట్టి నీ కృప ద్వారా మేము జయించువారముగా ఉండునట్లుగా ప్రతి క్లిష్టమైన పరిస్థితుల్లో కూడా దృఢముగా మరియు సమాధానముగా ఉండేలా నీ బలమైన కుడి చేతితో మమ్మల్ని నిలబెట్టి మమ్మల్ని ఆదరించి బలపరచుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, రాత్రికాల సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును మీరు జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. క్షేమకరమైన ప్రయాణము బిడ్డలకు దయచేయండి. అయ్యా, వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి. వారు చేస్తున్న పనంతటిని ఆశీర్వదించండి. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న బిడ్డలందరికీ శీఘ్రమైన స్వస్థతను, మంచి ఆరోగ్యమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి గర్భాన్ని ముట్టి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో కన్నీరు విడుస్తూ మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో, దూర ప్రాంతాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని వారి చేతుల కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ ప్రేమ కలిగిన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకుల కొరకును, సేవకురాండ్ర కొరకును, వారి పరిచర్య, వారి కుటుంబాలంతటి కొరకును ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి, కుటుంబాలను ఆశీర్వదించండి. మీ పరిచర్య కొరకై నా తండ్రి బిడ్డలను బలపరిచి ఏ ప్రాంతంలో మీ సువార్త పరిచర్య అందించబడట్లేదో ఆ ప్రాంతాలకు మీ బిడ్డలను నడిపించమని వేడుకొనుచున్నాం. దేవ, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి. దేవ, వివాహాల కొరకు సిద్ధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న బిడ్డలందరినీ కూడా జ్ఞాపకము చేసుకోండి నాయన. అయ్యా, వారికి కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శాంతి సమాధానం లేని ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకము చేసుకుని బిడ్డల మధ్య శాంతి సమాధానాన్ని కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితములో వారి కోరికను నెరవేర్చమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యంగా నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. అయా, ప్రతి దినము బిడ్డలు ఈ వాక్యము విని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవిస్తూ వారి ప్రార్థన మనవులను నాకు తెలియజేస్తున్నారు. అలాంటి ప్రతి ప్రార్థన మనవిని ఈ రాత్రి కాలంలో మీ పాద సన్నిధిలో పెట్టుచున్నాను. అయ్యా, దాన్ని మీరు అంగీకరించి వారి ప్రతి ప్రార్థనకు జవాబును దయచేసి అయ్యా, వారి జీవితంలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాకిళ్లను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపల భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.